317 జీవో బాధితులకు న్యాయం చేస్తాం. స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ అయితే కలవడం అయితే జరిగిందనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు. మీరు కోరుకున్న ప్రభుత్వం అధికారంలో ఉన్నందున ఉపాధ్యాయుల సమస్యలు పరిష్కరించడానికి, 317 జీవో బాధితులకు న్యాయం చేయడానికి నిరంతరం ప్రయత్నిస్తూనే ఉంటాం అని శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ చెప్పారు. పిఆర్టీయు telangana నూతన డైరీని ఆయన అయితే నివాసంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ టీచర్ల పెండింగ్ బిల్లులు కూడా త్వరలో విడుదలవుతాయని చెప్పేసి అన్నారు. ఉపాధ్యాయుల స్పౌజు పరస్పర బదిలీలకు ప్రభుత్వం ఆమోదం తెలిపినందుకు సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఎం చెన్నయ్య, ప్రధాన కార్యదర్శి మహమ్మద్ అబ్దుల్లా కృతజ్ఞతలు తెలిపారు. వాటితో పాటు టీచర్లకు చెల్లించాల్సిన పెండింగ్ బకాయిలు అయితే ఉన్నాయి కదా, ఆ పెండింగ్ బిల్లులు కూడా విడుదల చేసేందుకు ప్రయత్నిస్తామని చెప్పేసి స్పీకర్ గారు అయితే తెలియచేయడం అయితే జరిగిందనమాట. సో ఏది ఏమైనా ఉద్యోగులకు అనుకూలమైన ప్రభుత్వమే ఉంది, ఉద్యోగులకు అనుకూలంగా ఉన్నాం, అన్నీ చేస్తాం, అందువల్ల కంగారు అయితే పడద్దని చెప్పేసి ఈయన చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకు అప్డేట్ అనమాట ఉద్యోగాలకు సంబంధించి, పెన్షనర్లకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.